నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ పోస్ట్ ఆఫీసులో సబ్ పోస్ట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న రామకృష్ణ ఘరానా మోసానికి పాల్పడ్డారని బాధితులు hill colony head post office వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. గత ఇరవై రోజులుగా సుమారు కోటిన్నర నగదు తమకు తెలియకుండా ఖాతాలోంచి కాజేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రామకృష్ణపై తగు చర్యలు తీసుకోవాలి, తక్షణమే తమ ఖాతాలో నగదు జమ చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. స్పందించిన హిల్ కాలనీ పోస్ట్ ఆఫీసర్లు నల్గొండ పోస్ట్ ఆఫీస్ మేనేజర్కు ఫోన్ ద్వారా వివరాలు తెలియపరిచి దీంతో బాధితులను ఆవేదన వ్యక్తం చేయొద్దని అన్నారు. మీ సమస్యలను పరిష్కరిస్తామని తక్షణమే నల్గొండ పోస్ట్ ఆఫీస్ వద్ద ఫిర్యాదు చేయాలని వివరణ ఇవ్వడంతో అక్కడి నుండి వెనుదిరిగిన బాధితులు.
కన్య పెళ్ళి పెట్టుకున్నాం, పైసలు అందులో అది పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి.
ఉమ్, ఏమైంది? ఎందుకు వచ్చావు? మరి ఏమైంది ఇప్పుడు?
వస్తాయని ఇప్పుడు తీసుకోవటానికి వచ్చిన, తీసేసుకున్నాడు వాడు.
వాడు తీ వాడు వాడు తీసేసుకున్నాడు.
ఎవరు?
ఎంత ఉన్నాయి నాన్న?
పై నెల పదకొండు పదకొండు నెలలు వేస్తే పన్నెండు నెలలలో తీసేసిండు, రాసిండు. అకౌంట్లో ఉన్నాయి డబ్బులు, అకౌంట్లో ఉన్నాయి కానీ చూస్తే ఇప్పుడు పన్నెండు వేలే ఉన్నాయని చెప్తుండు. రెండు లక్షల డెబ్బై వేలు నాయి ఉన్నాయి అమౌంట్
మరి మరి ఇక్కడ వచ్చారు.
తీసేసిండు. ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఆడ అడిగితే ఎంక్వైరీ జరుగుతుంది అంటారు, వీళ్ళేమో హెడ్ ఆఫీస్ వెళ్ళమంటారు నల్గొండకి. మాకు సంబంధం లేదు, హెడ్ ఆఫీస్ వాళ్ళు చూస్తారని చెప్తుండ్రు.
ముప్పై ఆరు వేలు రత్నమ్మ.
ఆ, ఏమైంది?
ఏమైనా పోస్ట్ ఆఫీసులో అయితే జంప్ చేశాడు. ఇంక మనం ఏం చేయాలా?
ఇప్పుడు ఏం చేయాలనుకుంటారు?
ఏం చేయాలనుకున్నా?
నేను కూడా ఇళ్ళలో పని చేసుకొని లక్ష ముప్పై వేలు దాంట్లో పెట్టుకున్నాయా, నా కొడుకు కూడా చెప్పకుండా వేసుకుంటా తీసుకుంటా పోనీ ఎప్పుడైనా అవసరానికి వస్తేలే అని నేను అనుకున్నా. ఇట్లా జరుగుద్దని మాకేం తెలుసు.
ఎవ్వరు.
పైలాన్ పోస్ట్ ఆఫీస్లో నేను ఫిక్స్డ్ చేశాను. ఒకటి మే మే నెలలో పది చేసా, పది లక్షలు చేశాను మే నెలలో. పోయిన ఏప్రిల్ చేసా. ఒక మూడు సంవత్సరాల కిందట తొమ్మిది లక్షలు చేసి ఎనిమిది లక్షలు చేశాను. అయ్యి ఇప్పుడు తొమ్మిది అయితే ఇందులోనే ఉన్నాయి. అవి తొమ్మిది. ఎస్పీలో లక్ష ఎనిమిది వేలు ఉన్నాయి, ఇప్పుడు రెండు వేలే ఉన్నాయి అంటున్నారు అందులో.
అంటే మొత్తం ఎన్ని ఎన్ని లక్షలు?
మొత్తం ఇరవై
ఇరవై లక్షలకి రెండు లక్ష రెండు వేలు ఉన్నాయని చెప్తున్నారు.
రెండు వేలు ఉన్నాయి.
మరి వాళ్ళు ఏమంటారు మేడం? ఇస్తామంటారా ఏమంటారు?
సారు అవి స్టాంపు వేసినవి మేము మాదే బాధ్యతమ్మా, ఇవి ఇప్పిస్తామంటున్నారు.
లేదే, చూపించలేదమ్మా, చూపించలేదు. ఇప్పుడే వచ్చాను నేను. నాకు నాకు తెలియదు, నేను మర్చిపోనాను, తెలియదు. కళ్ళుకోను వెళ్ళానయ్యా, కళ్ళు కోసం వెళ్ళాను, కళ్ళు కోసం వెళ్ళాను. అడిగితే ఏ నువ్వే అడుగుపాను అన్నాడు. లక్ష రూపాయలు కట్టానమ్మా, ఒక నెల కడితే ఇంక నాకు లక్ష రూపాయలు వచ్చిన, మర్చిపోయాను.